మా పాయింట్ ఒకటే అసలు ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ దేనికోసం మొదలైంది ఈ పాయింట్ జంతువులకు దాని మీద మొదలైంది సుప్రీంకోర్టు కూడా సీరియస్ గా దాని మీదనే అయ్యింది ఇప్పుడు అందులో వచ్చిన మిగిలిన అంశాలకే చూద్దాం ఉదాహరణకు ఆయన బోలేబాబా అంటున్నాడు ఎవరు బోలేబాబా చంద్రబాబు నాయుడు హయాంలో హర్ష డైరీ అనే పేరుతో ఉన్నదే పేరు మార్చి బోలేబాబా అయింది దానికి ఫ్యాక్టరీ ఇన్స్పెక్షన్ కు ఆయన హయాంలోనే పద్దెనిమిదిలోనే ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పెళ్ళారు ఆయన హయాంలో టీటీడీలో అప్పుడు ఉన్న వాళ్ళే సర్టిఫికెట్ ఇచ్చారు దానికి ఎంతో లక్ష ఎనభై వేల లీటర్ల ప్రొక్యూర్మెంట్ ఉందేనో ఓ అలాంటిది ఏదో ఇచ్చారు ఎలిజిబిలిటీ ఇచ్చిన తర్వాత వాళ్ళకి సప్లై ఆర్డర్ ఇచ్చారు సప్లై ఆర్డర్ను వాళ్ళు ఎగ్జిక్యూటివ్గా చేశారు వాళ్లను తరువాత ఎప్పుడైతే అది బోరేబాబా మరి మా హయాంలో దానికి సంబంధించి ఉన్నదే మా హయాంలో వచ్చింది రిజెక్ట్ అయింది ఇప్పుడు ఆరోపణ వేరే కంపెనీల ద్వారా వచ్చారనేది సరే వేరే కంపెనీల ద్వారా వచ్చి నువ్వు ఏ శాంపుల్స్ బట్టి చెప్తున్నావు మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన శాంపుల్స్ నుంచే తీసుకున్నారు ముందు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ హయాంలో అదే బౌలే బాబా ఎలిజిబిలిటీ వచ్చింది హర్ష డైరీ అయిన రూపంలోనే అది పేరు మార్చుకున్న తర్వాత తర్వాత రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో ఎప్పుడో మా హయాం మాది మొదలయ్యాక దాన్ని రిజెక్ట్ చేశారు తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మా ప్రభుత్వం దిగిపోయి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన నెలకు వచ్చిన శాంపుల్స్లో లో ఉంచి వచ్చిన తర్వాత వచ్చిన శాంపుల్స్లో లో ఉంచి ఈరోజు టెస్ట్ చేసి అవి కూడా బోలేబాబా నుంచి రాలే ఏఆర్ డైరీ అనే దాని నుంచి వచ్చిందని చెప్పి వాటిలో ఈ ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో ఇవి కనపడుతున్నాయని అంటున్నారు ఇప్పుడు ఇప్పుడు చేసిన సిట్టు షీట్ తయారు చేసిన దాంట్లో గౌరేబాబా అనేవాడు వేషం మార్చి వీళ్ళ ద్వారా చేశాడు అని అలిగేషన్ చేశారు దట్ తేలేది న్యాయస్థానంలో తేలాల్సింది పాయింట్ ఈజ్ ఎక్కడ గాని ఇక్కడ ప్రభుత్వం కానీ ప్రభుత్వం తరఫున గానీ టీటీడీ బోర్డు గాని టీటీడీ బోర్డు సభ్యులు గాని టీటీడీ బోర్డు చైర్మన్ గాని వీళ్ళందరూ దీంట్లో ఎక్కడ ఉన్నారనేదైతే ఎక్కడ దాంట్లో లేదు అలాంటి ఆరోపణ కాని ప్రస్తావన గాని వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళు ఇగ్నోర్ చేశారు లేదా చేయాలని వాళ్ళు ప్రస్తావించాలనే ఆధారాలు వాటికి సంబంధించిన ఆధారాలు కానీ ఏమీ లేవు సో ఆ రోజు బోలేబాబా ఎంటర్టైన్ చేసింది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం గత అంతకుముందు ఉన్నప్పుడు మళ్లీ వీళ్ళు తీసిన శాంపుల్స్ ఎప్పుడు తీశారయ్యా అంటే ఇరవై నాలుగు జూన్లో పన్నెండు ఈయన అధికారంలోకి వచ్చాక తీసిన శాంపుల్స్ లో అంటే వీళ్ళ ప్రభుత్వం వచ్చాక తీసిన శాంపుల్స్ లో తీశారు ఈ శాంపుల్స్ కూడా బాబాకు సంబంధించినవి కావద్దు ఏఆర్ డైరీకి సంబంధించినవి ఆ ఏఆర్ డైరీకి బాబా సప్లై చేశాడనేది మా ఇన్వెస్టిగేషన్ లో మేము కనుక్కున్నామని ఈ రోజు సిట్ అలిగేషన్ చేసింది తేలాల్సింది అక్కడ ఇంక ఎక్కడ పంతొమ్మిది ఇరవై నాలుగు సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు లేదా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం టీటీడీ దీంట్లో ఏ రకంగా తప్పు జరిగింది అని తెలుస్తుంది లేదు అప్పన్న అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో తనకు సంబంధించినంత వరకు ట్రాన్సాక్షన్స్ లో అది న్యాయస్థానంలో తేలాల ట్రాన్సాక్షన్స్ లో వచ్చిందా లేదా ఎట్లా వచ్చింది అతనికి సోర్సెస్ వేరే ఉన్నాయా అతను లాయర్లను పెట్టుకుని చూసుకుంటాడేమీ లేదు అతను వీపీఆర్ ఆయన పిఏగా ఉన్నాడని వీపీఆర్ గారి భార్య ఆమె పర్చేజ్ కమిటీలో ఆమె మెంబరు ఇవన్నీ ఎక్కడ ఎందుకు ప్రస్తావనకు రావట్లా సిట్టి దాంట్లో కానీ ఇంకో దాంట్లో కానీ అది కూడా రావాలిగా నిజంగా వీళ్లకు వన్ సైడ్ కోరు పోవట్లేదు నిష్పాక్షికంగా జరుగుతోంది అనుకుంటే అన్ని ఎస్వీపి గారు పార్టీలో నేరవడవచ్చు ఆయన మహేషా భార్య గారు ఆయన అప్పుడట్లో టీటీడీపీ మెహర్బారెడ్డి పిఏని వీళ్ళు అనడం ద్వారా ఏమి చేయాలనుకుంటున్నారంటే మళ్ళీ ఇంకా ఫర్దర్ ఇంకో నీచమైన రాజకీయం లేక ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారనేది అర్థమవుతుంది